హాయ్ అండి, పాలకూర కోస్తున్నాము. ఆ రోజు కోసినప్పుడు వీడియో పెట్టినాము, ఈరోజు మళ్ళీ వస్తున్నాము. బాగా వచ్చిందండి పాలకూరకు. ఇదిగో చూడండి. ఇందుకే అందరూ పెంచుకోవాలా, అందరూ ఆరోగ్యంగా ఉండాలా. మన ఇంట్లో వేస్ట్ చెత్తతో కూడా అదే వేసుకున్నా కూడా పెరుగుతుంది. మేము అట్టాగే వేస్తూ ఉండాము. చెత్త అంతా వేస్ట్ అయిందంతా కంపోస్ట్ చేసి ఈ చెట్లకి ఇస్తూ ఉండాము. బియ్యం కడిగిన నీళ్ళు పోస్తుండాము. బాగా వస్తుండాయి చెట్లు. అందరూ పెంచుకోండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఇదేం కష్టం కాదు కదా, ఇట్లా ఆకుకూరలు అవంతా పెంచుకోవడం. ఈజీగా పెంచుకొని మార్కెట్లో మందులు కొట్టినవి అంతా కొనుక్కోకుండా మన ఇంట్లో పండినవి తింటే మంచిది. ఇదిగో ఇదో ఇంకా కోస్తున్నాను చూడు. ట్రైనింగ్ కూడా పెరగాలి కాబట్టి పెద్ద వీడియో చేసేయి. పొద్దు మటాల కాడొచ్చి పట్టేయాలి మిడతల్ని, అప్పుడు బాగా కనిపిస్తాయి. పట్టి ఇస్తే మళ్ళా చీడ పె ఉండదు. ఇవే తినేది ఈ మిడతలు. ఎట్లా ఎట్లా తీసుకొని పోతుండవు. చూపించు మంచి మంచిది.
ఇంత వచ్చింది.